హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా పేరు డిఆర్ఎం తోడ్సం అండ్ నేను కొత్తగా ప్రారంభించిన నా యొక్క YouTube channel tribal Gond culture. ఈరోజు ఆదివాసీ సాంప్రదాయాల్లో గోండు గిరిజన తెగకు చెందిన ఆదివాసీలు పొలాల అమావాస్య పండుగ ఎలా జరుపుకుంటారు, కాందసేగ్ని యొక్క ప్రత్యేకత, జాగై మాతారి అలాగే బెడగ సంబరాల గురించి చెప్పబోతున్నాను. మీరు మొట్టమొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా నా యొక్క ట్రైబల్ గోండ్ కల్చర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనసారా ఆశిస్తున్నాను. మరెందుకు ఆలస్యం, ఆదివాసుల సంస్కృతి సంప్రదాయాలు ఎలా ఉంటాయో మీరే చూసేయండి. ఆదివాసీ గ్రామంలో ఈ యొక్క పొలాల అమావాస్య పండుగను ఎంతో ఘనంగా నిర్వహిస్తారని చెప్పవచ్చు. అయితే ఈ పొలాల పండుగకు ముందు రోజు సాయంత్రం సమయంలో కాంద్ సేగ్ని అనే ఉత్సాహాన్ని ఆదివాసీ గ్రామంలో జరుపుకుంటారు. అయితే అటవీ నుండి మొదుగు కొమ్మలను ఇంటికి తీసుకొచ్చి నూనె మరియు పసుపు కలుపుకొని తీసుకొచ్చిన ముదుగు కొమ్ములతో నూనె పసుపు ఎడ్లకు పూస్తారు. దీన్ని గోండి భాషలో కాంద్ సేగ్ని అని పిలుస్తారు. అయితే ఈ కాంద్ సేగ్ని పండుగలో ఎడ్లకు హారతి ఇచ్చి నైవేద్యం పెట్టి బూరెలు తినిపించి హర్బుల హరహర మహాదేవ్ అంటూ ఈ యొక్క కాన్సెగ్ని ఉత్సాహాన్ని ఆదివాసీ గ్రామాల్లో పొలాల పండుగకు ముందు రోజు ముగిస్తారు. పొలాల అమావాస్య పండుగ రోజు ఆదివాసీ మహిళలు ప్రొద్దున్నే లేచి దగ్గరి ప్రాంతం నుండి తెచ్చినటువంటి ఎర్రటి మట్టితో ఇంటి లోపల శుభ్రం చేస్తారు. దీన్ని మా గోండి భాషలో రోనూసవల్ అంటారు. దానితో పాటు ఆవు పేడను నీటితో కలిపి ఇంటి బయట పందిరిలో ఆవు పేడను కలిపిన నీటిని చల్లుతూ శుభ్రపరుస్తారు. ఇది ఆదివాసీ గోండు ప్రజల ఆనవాయితీ. ఇలా చేయడాన్ని సడసర్వనని కూడా పిలుస్తారు. ఇదే విధంగా ప్రతి ఆదివాసీ గ్రామంలో ఈ యొక్క పండుగ వాతావరణం అనేది మొదలవుతుంది. అయితే పొలాల పండుగ రోజు మధ్యాహ్న సమయంలో ఎడ్లను దగ్గరలోని చిన్నపాటి వాగులోకి తీసుకుపోయి శుభ్రముగా కడిగి ఆ యొక్క ఎద్దులకు వివిధ రకాల రంగుల వార్నిష్లను ఎడ్ల కొమ్ములకు పూస్తారు. అలాగే కొత్త ముక్కుతాడులతో ఎడ్లను ముస్తాబు చేస్తారు. అలా ముస్తాబు చేసినటువంటి ఎడ్లను గ్రామంలో ఉన్నటువంటి గుడికి తీసుకువెళ్ళి కొబ్బరికాయ నైవేద్యం, గోధుమ పిండితో చేసినటువంటి బూరెలను గుడిలో ఉన్న దేవుడికి సమర్పించి ఆదివాసీ సాంస్కృతిక సాంప్రదాయాల్లో డప్పులు వాయిస్తూ గుడి చుట్టూ ఐదు రౌండ్లు ఎడ్లను తిప్పుతారు. ఆ తరువాత గ్రామ పటేల్ ఇంటి వద్దకు వెళ్ళి పటేల్ ఇంటి నుండి తీసిన హారతితో ముస్తాబైన ఎడ్లకు హారతి ఇవ్వడం, కొబ్బరికాయ కొట్టి ఎడ్లకు బూరెలు తినిపించడం అనే కార్యక్రమం జరుగుతుంది. అదే కార్యక్రమంలో గ్రామ ప్రజలంతా ఆ యొక్క ఎడ్లకు అలాగే వాటి యొక్క యజమానులకు బేటెమాయివల్ అనగా కలుసుకుంటూ యజమానిని ఎడ్లను ఆశీర్వదిస్తారు. దాని తర్వాత ఎవరి ఇంటికి వారు ఎడ్లను తీసుకువెళ్ళి వారి యొక్క ఇళ్ల నుండి హారతి తీసి ఎడ్లకు బూరెలు తినిపించడం, ఒకరి ఇంటి నుండి ఇంకొకరి ఇంటికి వెళుతూ యజమానిని అలాగే ఎడ్లను ఆశీర్వదిస్తారు. అందరి ఇంట్లలో ఈ యొక్క కార్యక్రమం ముగిసిన తర్వాత పటేల్ ఇంటికి ఎడ్లకు తినిపించగా మిగిలినటువంటి గారెలతో కలుపుకున్న అన్నాన్ని పటేల్ ఇంటికి గ్రామ ప్రజలంతా తీసుకొస్తారు. దీన్ని గోండి భాషలో కోందఘాటో అని అంటారు. ఈ విధంగా ఇంటింటి నుండి అందరూ పటేల్ ఇంటి వద్ద చేరుకున్నప్పుడు ఆ యొక్క అన్నాన్ని ఒక దగ్గర జమ చేసి మరలా ప్రతి ఒక్కరూ ఒకరినొకరు రామ్ రామ్ అంటూ కలుసుకుంటారు. ఆ తరువాత జమ చేసినటువంటి అన్నాన్ని అందరూ పంచుకొని తింటారు. ఈ యొక్క కోందఘాటు తినడం ముగిశాక ఎవరింటికి వారు వెళ్ళి భోజనాలు అనేవి చేస్తారు. ఆ తరువాత గ్రామంలో ఉన్నటువంటి గుడిలో సాయంత్రం ఏడు గంటల నుండి ఉదయం ఆరు గంటల వరకు భజన కార్యక్రమాలు అనేవి ఆదివాసీ గ్రామాల్లో ఉంటాయి. ఇలా రాత్రంతా భజన చేసిన తర్వాత మరుసటి రోజు పొద్దున్నే జాగేయ్ మాతరి జాగేయ్ అనుకుంటూ ఇంట్లో ఉన్నటువంటి దోమలు, జ్వరాలు, దగ్గులు, అనేక రోగాలు పోవాలని జామడా ఆవు సనగా నెల క్రితం అమావాస్య రోజున తెచ్చుకున్నటువంటి కోడంతో ఇంట్లో అలాగే ఊర్లో ఉన్నటువంటి శని అంతా పోవాలని ఈ యొక్క కోడంతో కొడుతూ జాగై మాతరి జాగై అంటూ నినాదాలు చేస్తారు. అయితే ఈ యొక్క కోడంగ్ అనగా గుర్రాల ఆట అని అర్థం. ఈ యొక్క కోడంగ్ పండగ నెల క్రితం అమావాస్య రోజున జరుపుకునే జామడా హౌస్ నుంచి మొదలవుతుంది. అటవీ ప్రాంతం నుండి వెదురు బొంగులను సేకరించి నడవడానికి వీలు అయ్యేలా చిన్న చిన్న వెదురు ముక్కలను నరికి వాటిని తాళ్లతో కడుతూ చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళు ఈ యొక్క కోడంగ్ పండుగను ఆదివాసీ గ్రామాల్లో నెల రోజులుగా జరుపుకుంటారు. ఈ యొక్క కోడంగా తయారు చేసినటువంటి వెదురు కట్టె పట్టుకొని జాగే మాతరి జాగే అంటూ నినాదాలు చేస్తూ రాత్రి వండుకున్నటువంటి సీగినఘాటు అనగా నైవేద్యం కోసం పెట్టుకున్నటువంటి అన్నాన్ని పట్టుకొని జాగే మాతరి జాగే అంటూ గ్రామ శివారులోని పొలిమేర వద్ద ఆ యొక్క కోడంగ్ను తీసుకొని అక్కడ అమ్మవారి దగ్గర వాటిని నిమజ్జనం చేస్తారు. అలాగే గ్రామ పొలిమేరలో ఉన్నటువంటి అమ్మవారిని గోండి ప్రజలు శివ అని పిలుస్తారు. అక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించి తీసుకుపోయినటువంటి సీగ్నఘాటు అనగా నైవేద్యపు అన్నాన్ని అందరూ భోజనం చేసి ప్రతి ఒక్కరూ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వనమూలికలను ఇంటికి తీసుకొస్తారు. ఇంటికి తీసుకువచ్చిన వనమూలికలను ఇంట్లో ఎక్కడైనా భద్రంగా పెడతారు. ఇలా పెట్టడం వల్ల వ్యాధులు కానీ ఇంకేమైనా ఆరోగ్య సమస్యలు కానీ రావని ఆదివాసుల యొక్క బలమైన నమ్మకం. ఈ విధంగా జాగై మాతరి కార్యక్రమం ముగిసిన తర్వాత శుభ్రంగా స్నానం చేసి ఆ తరువాత బెడగ సంబరాలను జోరుగా జరుపుకుంటారు. చేపల వేటకు వెళ్లే వాళ్ళు చేపలు పట్టడానికి వెళ్తారు. ఇలా మొదలగు కార్యక్రమాలు బెడగ రోజునైతే జోరుగా జరుపుకుంటారనేది ఆదివాసుల సాంస్కృతి సాంప్రదాయం పరంగా చెప్పవచ్చును.